మన ఇంట్లో జరిగే పూజా కార్యక్రమంలో దీపాలు ప్రధానమైన పాత్రను పోషిస్తాయి. సాధారణంగా అందరూ ఒక దీపం పెట్టుకుంటారు. కొద్దిమంది ఏం చేస్తారంటే ఆవు నెయ్యితో ఒక దీపం, నువ్వుల నూనెతో ఇంకో దీపం పెట్టుకుంటారు. కాబట్టి అలా పెట్టుకున్నప్పుడు రెండు దీపాలు అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి పెట్టుకుంటే అది కూడా శ్రేష్టమే. సాధారణంగా మన ఇంట్లో పూజ గదులన్నీ ఈశాన్యం వైపే ఉంటాయి. కాబట్టి దీపం తూర్పు వైపు కానీ ఉత్తరం వైపు కానీ ముఖం పెట్టి వెలిగిస్తే మంచిది. ధనాన్ని కోరేటువంటి వాళ్ళు ఉత్తరం వైపు దీపం పెట్టాలి. అభివృద్ధిని కోరుకుంటే తూర్పు వైపు దీపం పెట్టాలి. అలాగే మనకు సంప్రదాయం ఏంటంటే ఎప్పుడూ మనం తూర్పు వైపు తిరిగి దీపారాధన చేస్తే మంచిది. 1, 2 అనే సంఖ్యతో నిమిత్తం లేకుండా ఎప్పుడూ ఇంట్లో దీపం వెలగడం అనేది మనం ప్రధానంగా చూసుకోవాలి. ఇంట్లో తప్పకుండా రోజంతా దీపం వెలుగుతూ ఉంటే ఆ ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇంట్లో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. కాబట్టి దీపం ఎప్పుడూ ఇంట్లో వెలుగుతూ ఉండే విధంగా చూసుకుంటే సరిపోతుంది.